రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ సినిమాకి అద్భుతమైన స్టోరీని అందించారు. జస్ట్ ఆడియన్స్ నుంచి ఒక క్వశ్చన్ అండి. ఒక పక్కనేమో మీరు హనుమాన్, జై హనుమాన్ సినిమాలతో బిజీగా ఉంటూ ఇన్ని స్టోరీల్ని రాసేంత టైం మీకు ఎలా దొరుకుతుంది? ఇంకా ఎన్ని మైథలాజికల్ క్యారెక్టర్స్ ఉన్నాయి ఇన్ ప్రశాంత్ యూనివర్స్?
అంటే నేను ఫస్ట్ సినిమా చేసే ముందే ఒక 33 కథలు రాసుకున్నానండి.
Studio student. 33 కథల్లో ఇప్పటికీ మనం చూసిన ఓన్లీ రెండు మూడేనా అండి?
మీకు మీ అబ్బాయి కూడా ఒక కథ చెప్పాను, మీరు ఇంకా చేయాలి, అది కూడా ఉంది బ్యాలెన్స్.
33లో అదొకటి ఉంది, అదొకటి ఉంది.
33లో అదొకటి ఉంది.
ఎస్. సో ఇన్ని కథలు మీరు ఆల్రెడీ రాసి పెట్టేసుకున్న తర్వాతే you started working on ఆ.
కరెక్ట్. అండ్ ఆ నుంచి నేను చేసిన ఫిల్మ్స్లో ఆ 33 కథలు లేవండి, అన్ని కొత్త కథలు మళ్ళీను.
ఓకే,
సో అవి కాకుండా కూడా కంటిన్యూస్గా I like to write stories, like if given a chance direction మానేసి కథలు రాసుకోవడం అనేది I would prefer. అంటే ఇప్పుడు అర్జున్ లాంటి డైరెక్టర్స్ అందరూ మూవీస్ చేస్తూ ఉంటే కనుక ప్రాబ్లీ బోయపాటి గారు కూడా కథ కావాలంటే నేను I would like to give my story.
సూపర్. 29 కథలు ఉన్నాయండి, ఇంకా 29 స్టోరీస్ ఉన్నాయి.
So I like and I love writing. So ప్రతిసారి బ్రేక్ తీసుకోవాలి, ఈ వర్క్ నుంచి బ్రేక్ తీసుకోవాలని చెప్పి వెకేషన్కి వెళ్ళినా సరే ఒక ఫస్ట్ డే వరకు నార్మల్గా ఉంటాను. సెకండ్ డే నా పక్కన ఎవరుంటే అది ఇప్పుడు ఇలాగ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందని స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అది పార్ట్ ఆఫ్ you know.
ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు? ఏ ఏజ్లో ఈ కథలు మీరు చెప్పడం అనేది? ఇంట్లో చెప్పడం మొదలు పెట్టారా లేకపోతే?
లేదండి, ఇంట్లో ఎప్పుడు లేదు. మామూలుగా ఇంజనీరింగ్, I mean చదివేటప్పుడు గుర్తుపెట్టుకోవడానికి I'm very studious, I was very studious and subjects గుర్తుపెట్టుకోవడానికి ఒక కథల రూపంలో దాన్ని కన్వర్ట్ చేసేవాడిని.
బ్రిలియంట్.
సో అది అలవాటు అయిపోయింది అలాగా. అండ్ మా ఫ్రెండ్స్కి కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు వన్ డే ముందు మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా, ఈవెన్ న్యూరల్ నెట్వర్క్స్ని కూడా నేను అరుంధతి సినిమాతో అసోసియేట్ చేసి చెప్పేవాడిని.
వావ్.
సో అది చాలా ఈజీగా వాళ్ళకి ఎగ్జామ్ రాయడం పనికొచ్చేది. సో ఆ ప్రాసెస్లో I think it's gone into my blood writing stories.
Just ఊరికే మాకు ఒక చిన్న ప్రోమోలాగా అరుంధతి సినిమాని మీరు ఈ న్యూరల్ నెట్వర్క్స్కి ఎలా లింక్ చేశారు? I just very curious అండి.
ఇప్పుడు గుర్తులేదని మర్చిపోయాను. ఆ కనెక్షన్ మాత్రం గుర్తుంది. ప్రాబ్లీ నాతో చదువుకున్న వాళ్ళు ఎవరైనా గుర్తుండి ఉంటుంది వాళ్ళకి.
ఓకే, సో ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈరోజు స్టూడెంట్స్ చాలా మంది చూస్తున్నారు. You can also remember your subjects like this.
Very easily I probably I teach. మనం ఒక చిన్న ఇంటర్వ్యూ చేసి టీచ్ చేద్దాం
Done. ఓకే, జై హనుమాన్ ప్రమోషన్స్ అప్పుడు ఈ పని చేసేద్దాం మనం ఫస్ట్.
పక్కా.
ఈలోపు చదువుకునే వాళ్ళు చదువుకోండి. Okay, please.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, ఈ సినిమా కాస్ట్ అండ్ క్రూకి అండ్ పాత్రికేయ మిత్రులకి అందరికీ నా నమస్కారం. అండ్ యా, ఆల్మోస్ట్ లైక్ ఒక 1.5 year back బాలాగారు ఫస్ట్ నన్ను కలిసి ఇలా సినిమా చేద్దాం అన్నప్పుడు చాలా డిస్కరేజ్మెంట్ తర్వాత, అంటే నేను డిస్కరేజ్ చేసిన తర్వాత, ఎందుకంటే ఆయన బ్యాక్గ్రౌండ్ విన్నాను నేను. ఏంటి సార్ మీ దగ్గర ఎక్స్ట్రా డబ్బులు ఉన్నాయా సినిమాలు తీయడానికి అంటే, లేదు సార్ ఇలా ఒక ఊరు నుంచి వచ్చాను నేను, గత 11 ఏళ్ళుగా నేను కష్టపడి సంపాదించిందంతా పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నాను అంటే కనుక ఎవరన్నా ఏమని చెప్తాం, ఎందుకండి మళ్ళీ మీ కష్టార్జితం అంటున్నారు అని చెప్పి నేను చాలా డిస్కరేజ్ చేశాను. అయినా సరే ఆయన సినిమా ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది అంటే కనుక మనం వద్దామన్నా అంటే ఇంకొకరు ఎవరితో తీస్తారు తప్పితే వెనక్కి అయితే వెళ్ళరు. సో ఎవరు వదలరు అనమాట. So I thought okay let me take that responsibility, వీలైనంత వరకు ఒక మంచి సినిమా చేయడానికి ట్రై చేద్దామని చెప్పి ఒక జర్నీ స్టార్ట్ చేసాము. అండ్ అక్కడి నుంచి అర్జున్ గారిని కలవడం, అండ్ అర్జున్ గారు ఈ కథని ఓన్ చేసుకోవడం, దాని తర్వాత హీరో ఎవరు అన్నప్పుడు జయదేవ్ గల్లా వాళ్ళ అబ్బాయి, మన గారి అబ్బాయి Ashok Galla అని చెప్పి ఫస్ట్ నాకు అర్జున్ గారు రికమెండ్ చేశారు. అండ్ I was like తను చాలా క్లాస్ ఉంటాడు కదా, యుఎస్ నుంచి ఒక యుఎస్ రిటర్న్ ఎన్ఆర్ఐలా ఉంటాడు, అండ్ స్లాంగ్ అంతా కూడా చాలా పాష్గా ఉంటుంది, మరి ఇది చాలా మాస్ క్యారెక్టర్ కదా. అంటే నేను రాసిన స్టోరీస్లో one of the most massiest hilarious entertainer అనమాట. సో I felt ఆయన ఎలా పుల్ ఆఫ్ చేస్తారా అని చెప్పి నేను ఇనిషియల్గా డౌట్ పడ్డాను. కానీ ఒకసారి మేము లుక్ టెస్ట్ అది చేసి ఒక మేక్ ఓవర్ ఇచ్చిన తర్వాత I was pleasantly surprised. And దాని తర్వాత రషెస్ చూసిన తర్వాత ఇంకా I was very impressed. And డెఫినెట్గా అద్భుతంగా అంటే లైక్ తన ఈ ఫిల్మ్ కోసం చాలా మంచి మేక్ ఓవర్ చేసి ఈ సినిమా కోసం కష్టపడి ఈ క్యారెక్టర్ని పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేశారు. అండ్ పర్టికులర్గా ఆయన గురించి చెప్పాలి అంటే కనుక ఒకసారి very beginning of the film కథ చెప్పిన టైంలో మా ఫ్రెండ్ నా ఆఫీస్కి అశోక్ గారు వచ్చినప్పుడు, అరే ఆయన అశోక్ గారు కదా అంటే కనుక అవునరా అంటే, ఆయన మణికొండలో నీ ఆఫీస్లో ఏం చేస్తున్నారు రా అన్నారు. అంటే ఆయన మన కృష్ణ గారి ఫ్యామిలీ అండ్ మహేష్ బాబు గారి రిలేటివ్ అండ్ ఎంపీ గారు వాళ్ళకి సంబంధించిన సన్, ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆయన నీ ఆఫీస్లో ఏం చేస్తున్నాడు అంటే కనుక I was ఆ రోజు నాకు అర్థం కాలేదు. బట్ తర్వాత I realize like no matter ఇప్పుడు మనం నెపో నెపో అంటాం కదా, but it's not that easy. అంటే like even for them you don't know how much of pressure they have, how much of responsibility they have. And అది కాకుండా ఎంత కష్టపడ్డారు అంటే ఆయన పిలిస్తే నేను వాళ్ళ ఆఫీస్కి అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మాట్లాడచ్చు, కానీ whenever there was something that he wanted to speak to me, he was so humble to come to my office in Manikonda to discuss ఇది అనమాట. So hats off Ashok for being so humble, and I think your dedication and hard work will take you to a very big level, and very good luck with that. And next casting heroine, and I was ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇనిషియల్గా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఉన్న అమ్మాయినే పెట్టుకోండి అని చెప్పి నేను చాలా స్ట్రెస్ చేశాను. దాని తర్వాత ఇలాగ Manasa Varanasi మిస్ ఇండియా అంటే కనుక ఏ మోడల్స్కి వాళ్ళకి యాక్టింగ్ రాదు, వద్దు, వచ్చి మంచి యాక్టింగ్ ఉన్న వచ్చిన వాళ్ళని పెట్టండి, ఎందుకు మనకి ఎన్ని రిస్క్లు అంటే కనుక లేదు లేదు సార్ అమ్మాయి బాగా చేస్తుంది అని చెప్పి వాళ్ళు కాస్ట్ చేశారు. అండ్ దాని తర్వాత నేను కొన్ని రోజుల తర్వాత చూసి I was pleasantly surprised. Thank you for proving me wrong. And she was very beautiful in the film and చాలా సిన్సియర్గా, and I could see the entire improvement in her performance also in the film. And తను చాలా కష్టపడ్డారు. అండ్ ఈ సినిమా కోసం I think it's her debut film and I'm wishing her a very big success and I hope she becomes one of the top heroines in Telugu film industry and in Indian film industry. And next బాలాగారి గురించి చెప్పాను. సో బాలాగారు అలా ఒక విలేజ్ నుంచి తను సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కలిపి ఈ సినిమా తీశారు. సో ఖచ్చితంగా ఆయన ఒకటే అనేవారు, సరే సినిమా ఆడితే చాలు సార్ ఇంకొక సినిమా తీస్తాను అన్నారు తప్పితే ఈ సినిమా ఆడితే ఈ డబ్బులతో నేను వెళ్ళిపోయి ఏదో చేసుకుంటా నేను ఎప్పుడు మాట్లాడలేదు. సో అంత ప్యాషనేట్గా ఈ సినిమాని తీశారు. అండ్ వెరీ అంటే అర్జున్ గారి కన్నా మాకన్నా అందరికన్నా ఎక్కువ ఈ సినిమాని బాలాగారు నమ్మారు. సినిమా అయిన తర్వాత కూడా జనరల్గా చెప్తూ ఉంటారు, ప్రొడ్యూసర్ ఎప్పుడు కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు, మా డైరెక్టర్ ఇలా చేయలేదండి, మా డైరెక్టర్ అది బాగా తీయలేదు, అది బాగాలేదు. వాడు ఎప్పుడు అలా లేకుండా బాలాగారు ఈ సినిమాని మా అందరికన్నా గట్టిగా నమ్మి ఎవరు కావాలన్నా సరే, ఇప్పుడు కావాలంటే మీరు యాక్చువల్గా అర్జున్ గారు ఆపపోయి ఉంటే మొత్తం సినిమా చూపించేవారు మీకు. సో ఆయన అంత కాన్ఫిడెంట్ సినిమా మీద. బాలాగారి కోసం ఈ సినిమా సక్సెస్ అవ్వాలి. ఈ సినిమా సక్సెస్ అయితే బాలాగారు ఇంకొక చాలామందికి అవకాశం ఇస్తారు. అండ్ అర్జున్ గారు ఈ సినిమా కోసం 1.5 ఇయర్గా విపరీతమైన కష్టపడి అండ్ లైక్ he said, నేను అనుకున్న దాన్ని, నేను ఒరిజినల్గా ఇచ్చిన కథని ఆయన అడాప్ట్ చేసుకుని దాన్ని ఇంకా చాలా బెటర్ చేసి ఈ సినిమాని వాళ్ళ గురువుగారు బోయపాటి గారి స్టైల్లో <laughs> చాలా మాసీగా, అండ్ నేనే చాలా సర్ప్రైజ్ అయ్యాను. సో చాలా చాలా మాసీగా ఈ సినిమాని తెరకెక్కించారు. And thank you sir, Jayadev Galla sir, for trusting me on this. <laughs> And ఆయన ఫస్ట్ డే కలిసినప్పుడు అన్నారు, ప్రశాంత్ గారు మీ మీద నమ్మకంతో ఈ సినిమాని అశోక్ని మీ చేతిలో పెడుతున్నామని చెప్పి అన్నారు. I hope I done my bit <laughs> and doing whatever I can for this film. And yeah, all the cast and crew, they've done fantastic job. And music పర్టికులర్గా భీమ్స్ గారు చాలా అద్భుతంగా చేశారు, పాటలు కానీ రీ రికార్డింగ్ కానీ చాలా బాగుంది. అండ్ ఈ సినిమాని మీరు అందరూ 22nd థియేటర్కి వచ్చి చూసి ఎంకరేజ్ చేయండి. And cinema lovers, cinema fans and particularly super star Mahesh Babu గారి ఫ్యాన్స్, సో మీరు సోషల్ మీడియాతో పాటు దాని మీద ఎంత టైం స్పెండ్ చేస్తున్నారో, థియేటర్స్ కూడా వచ్చి పర్టికులర్గా అశోక్ గారి సినిమాని మీరు ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ డే మీ సినిమా చూడండి. అండ్ నాకు I always said Mahesh Babu garu is one of my favourite actor, and so I took this responsibility to give whatever I can for Ashok, and I hope have done my bit, and I'm wishing the entire cast and crew all the best. And yeah, Jai Hanuman, Jai Hind.
Prashanth గారి గురించి ఇందులో జాతకం గురించి కూడా ఉంది కాబట్టి ఒక్కసారి ఈ నాలుగు కార్డ్స్లో నుంచి చూద్దాము ఏ దేవుడు ఇవాళ ప్రత్యక్షం అవుతారు.
Jai Hanuman.
Oh my, this is like ఇంతమంది ఉన్నారు కానీ
నేను యాక్చువల్గా మీరు ఏదో చీటింగ్ చేస్తారు, నలుగురిని హనుమంతునే పెడతారు అనుకున్నాను, బట్ యాక్చువల్గా వేరే వేరే పెట్టారు.
కాదు కాదు, అదే కదా, we were just talking, చూద్దాం ఎలా వర్కౌట్ అవుతుందో ఇవాళ అని.
surprisingly నేను మధ్యలో తీస్తే నాకు హనుమంతులే వచ్చారు.
హనుమంతుడు వచ్చాడు, అమ్మవారు ఉన్నారు, వినాయకుడు ఉన్నారు, అలాగే కృష్ణుడు కూడా ఉన్నారు.
అవును,
కానీ మీరు హనుమంతుడినే పిక్ చేశారు, ఎందుకంటే హనుమంతుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి.
ఎస్,
Thank you చాలా, thank you so much అండి, thank you.
yeah, చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు, and I'm trying my level best. Thank you.